చూసుడు తప్ప చేసుడు అయితే ఏం లేదు నీ దగ్గర.
ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకేం అర్థమైతలేదు.
ఆ ఏం చేయాలని చెప్తాను ఏందక్క? మల్లెపూలు పెట్టుకొని మంచాల వాండు, ఆయన ఎత్తుకొచ్చి నీ పక్కన వండ పెడతా.
ఏంది అట్లా మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఏందక్క?
నేను ఎంత ప్రయత్నం చేసినా ఆయన ఉలుకుతలేడు, పలుకుతలేడు. నన్ను ఏం చేయమంటావే?
ఇగో అక్క, ఆయన గోడలు దునికే వయసు కాదు, గోడలు దునికేటోళ్ళకు బుద్ధి చెప్పే వయసు అయినది. అట్లా కాదక్క, కొంచెం మంచిగా తయారుగా పువ్వులు పెట్టుకొని టిప్ టాప్ తయారుగా.
పెదవులతో కమ్మని కథే రాసుకోనా,
ఓడి చేరి వెచ్చగా చలే కాచుకోనా,
ఓ ప్రియా పరువాలనే పంచుకోని.
పడుచాటలే సాగిపోని.